ఎగ్జాక్ట్
మాట్లాడుతుంది వాళ్ళు నాయకులు ముందు కానీ
సస్పెండ్ చేసిన తర్వాత పెండింగ్
పోనీ ఉపేందర్ పోనీ రాదు,
తర్వాత ఎంక్వైరీ చేయండి.
జరిగితే ఉపేందర్ పోతాడు.
Why don't suspend? ఎంతమంది చేయలేదు? ఎంతమంది ఆఫీసర్లు సస్పెండ్ చేయండి? ఆమె నిర్దోషి అయితే మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి, మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి.
ఆగు, జాయింట్ కలెక్టర్ డిఎస్పీ ఆగురు, మాట్లాడుతుంది సార్.
ఎన్ని రోజులు ఇట్లా ఒక్క భువనగిరిలో ఇద్దరు చచ్చిపోతారు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడు, అధికార పార్టీ వాళ్ళు మాట్లాడరు, వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు, వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు. మరి ఎవరు నడిపిస్తున్నారు వెల్ఫేర్ శాఖను? ఎవరైనా వచ్చి రమ్మని చెప్పండి చూద్దాం. మినిస్టర్ లేడు, ముఖ్యమంత్రి మాట్లాడు, అసెంబ్లీలో వీళ్ళ గురించి ఎవరు మాట్లాడు, మరి ఎవరు మాట్లాడాలి? అంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు ఓట్లు కావాలి, ఆ పిల్ల పాలాభిషేకాలు చేయాలి, వీళ్ళకి అభిమాన సంఘాలు పెట్టాలి, ఆ పిల్లలు పల్లకిలో మోయాలి. చచ్చిపోయేది మా పిల్లలు. ఎన్ని రోజులు కావాలి ఇట్లా మేము?
మీరు వెళ్ళిపోయిన కాచి నాష్టాలు ఆగమైపోయినాయి సార్.
ఎన్ని రోజులు కావాలి? మా పిల్లలు మా ఇళ్ళలోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒక్కొక్కటి కూలి పని చేసుకుని పిల్లలను చేతగాక ఇక్కడ పంపిస్తున్నాం. ఒక్కరోజు ఆలోచించిన ఈ ముఖ్యమంత్రి, ఒక్కరోజు ఆలోచించిన ఎమ్మెల్యేలు. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లనే అయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇట్లయింది. మరి ఎప్పుడు బాగుపడుతుంది ఈ సిస్టమ్? అప్పుడు చచ్చిరి, ఇప్పుడు చచ్చిరి, మరి ఎక్కడున్నది తేడా? ఒక్కరు కూడా పట్టదు. వచ్చి రోడ్ల మీద కూర్చోవాలి. ఎన్ని సంవత్సరాలు కూర్చోవాలి మరి రోడ్ల మీద ఇట్లా? ఎప్పుడైనా ఆలోచించారా సార్ మీరు? దయచేసి మీరు వాళ్ళని తీసుకురండి, ఆర్సీ తీసుకొచ్చి let let letter give it in writing. R C O రమ్మనండి.
సార్ ఇక్కడ మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు. మొన్నటి మన భువనగిరి హాస్పిటల్ ఇదే జరిగింది.
మేము మా పిల్లలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
భువనగిరి ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, భవిష్యత్తు వచ్చారు, వైష్ణవి. కాదు, లాస్ట్ కూడా కాదు.
మా పిల్లలు భువనగిరిలో
ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు.
బాడీ
దాన్ని కూడా రమ్మని ఇలా.
కానీ ఆ పిల్లల గురించి కనీసం అసెంబ్లీలో ఒక్కరోజైనా మాట్లాడిండా ముఖ్యమంత్రి? ఒక్కరోజైనా ఎమ్మెల్యేలు మాట్లాడిండ్రా? ఒక్కరోజైనా ప్రతిపక్ష పార్టీల వాళ్ళు మాట్లాడిండ్రా? వీళ్ళ ఓట్లు లేకపోతే మీరు ఎట్లా పోతారు అసెంబ్లీలకు? వీళ్ళు ఓట్లు లేకపోతే అసెంబ్లీలో పోతారా మీరు? ఇలా మా పిల్లల కోసం రోడ్ల మీద ఎక్కడ పోయిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎక్కడ పోయిన మినిస్టర్లు, ఎక్కడ పోయిన ముఖ్యమంత్రి? ఒక్కరోజైనా మాట్లాడుతున్నారా? మరి ఆర్సీ పిలిపించండి. ఆర్సీ
అందరు వచ్చారు, ప్రిన్సిపాల్ కూడా వచ్చినారు. అందరు వచ్చారు. కాదా కాదా కాదంట ఆర్టీఓ అంట. ఆమె కాదా?
మీరు ఏం చేస్తారో తెలియదు, వీళ్ళకి న్యాయం జరగాలి. మీరు ఈ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి, first point. Pending enquiry suspend చేయండి. ఆమె నిర్దోషి అయితే మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి, నో ఇష్యూస్.
ఆర్టీఓనా?
రెండోది, వీళ్ళకి మీరు జాబ్ ఇప్పించాలి బరాబర్. మీరు రైటింగ్ ఇవ్వండి, అప్పుడే మేము బాడీ మీద పోస్ట్ మార్టం నడుస్తుంది బరాబర్. రెండోది, మూడోది, మీరు ఇది కూడా రాసి ఇవ్వండి. మేము తప్పనిసరిగా మా మీ మా రీజన్లో మేము కౌన్సిలర్లను సైకాలజీలో పెడతామని మీరు పేపర్ రాసివ్వండి. మీ సెక్రటరీతో మాట్లాడి, మీ ప్రిన్సిపల్ దగ్గర మాట్లాడి, అంతవరకు ఇక్కడ నుంచి మేము కదలం. మీరు రాసివ్వండి, ఇప్పుడు మీరు రాసివ్వండి, మీ సెక్రటరీతో మాట్లాడి, మీ ప్రిన్సిపల్ లేకపోతే ఇక్కడ ఉంటాం, లేకపోతే ముఖ్యమంత్రిని రమ్మని చెప్పండి. ఇక్కడ ముఖ్యమంత్రిని రమ్మని చెప్పండి. ఇక్కడ
టైం ఇయ్యదు, టైం ఇయ్యదు మేడం.
మేమేమో కేవలం ఓట్లు వేయాలి.
అందరిలాంటి నాయకుడు కాదా?
ఇదే కావాలి.
వాళ్ళు జరగరు, వాళ్ళే మాట్లాడారు.
అది కూడా ఇవ్వాలి. ఏ అవసరం లేదు.
మీరు మాత్రం
గారు.